Hi friends, welcome to my channel. ఇంతవరకు కూడా నా యూట్యూబ్ ఛానల్లో నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన ప్రతి వీడియో చివర కూడా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అయితే నేను అడిగేదాన్ని. బట్ ఈ వీడియోకి అయితే నేను సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను అది చెయ్యట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లేదు కూడా. నేనైతే మీ అందరితో మాట్లాడదామని అయితే వచ్చాను. ఏంటి మాటలు అంటే, నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని. స్కూల్లో మాకు అసెంబ్లీ జరుగుతుంది కదా, అసెంబ్లీలో ఏం చెప్పేవారంటే, ప్రేయర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ప్లెడ్జ్ చేయించేవారు, అదే ప్రతి ప్రతిజ్ఞ. అయితే ఆ ప్రతిజ్ఞ అనేది మాకు త్రీ లాంగ్వేజెస్లో చేయించేవారు, తెలుగు, ఇంగ్లీషు, హిందీ. అయితే తెలుగులో ఏమని ఉంటుంది, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి ఉంటుంది కదా. ఫస్ట్ నీ దేశాన్ని నువ్వు ప్రేమించే దానికన్నా ముందు నీ చుట్టూ ఉన్న ఆడవాళ్ళని నువ్వు గౌరవించు. ఆటోమేటిక్గా వాళ్ళని గౌరవిస్తే ఆటోమేటిక్గా నీ దేశాన్ని నువ్వు ప్రేమించినట్లే. తొమ్మిది నెలల పాప నుంచి, పసికందు నుంచి అరవై డెబ్బై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా ఇలాంటి దారుణాలు రోజుకి కుప్పలు తిప్పలుగా మనం చూస్తున్నాం. మనకి బయటకు వచ్చినవి కొన్ని, రానివి ఇంకెన్ని ఉన్నాయో. అసలు కోల్కతా డాక్టర్ ఆ చెల్లి చేసిన తప్పేంటని నాకు తెలియక అడుగుతాను. ప్రజలకి సేవ చేద్దామని డాక్టర్ వృత్తించుకోవడం ఆమె చేసిన తప్ప. ఎంత ఘోరం అండి, ఎంత నరకం చూపించారు మనకి. ఏదైనా చిన్నది ఇలా తగులితేనే ఆ రోజంతా ఈ ఫింగర్ని పట్టుకుని ఇలా ఉండిపోతాం కదా. తనకి ఇక్కడ గాయం, ఒళ్ళంతా గాయం, కంటి దగ్గర ప్రైవేట్ స్పాట్ నుంచి blood one fifty grams sperm తన బాడీలో ఉంది అంటే ఎంత ఘోరంగా ఉంటుంది, ఎంత నరకం అనుభవించి ఉంటుంది ఆ సిస్టర్. నిజంగా ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్లని కన్నా తల్లిగా చాలా భయం వేస్తుంది. నా కూతుర్ని కూడా నేను బయటకు పంపించడానికి కూడా నేను చాలా భయపడుతున్నాను. ఏమో ఏ కాకి ఏ గద్ద వచ్చి నా కూతుర్ని ఎత్తుకుపోతుందో అని చెప్పేసి. అలాగుంది ప్రజెంట్ ఉన్న సొసైటీ, చాలా ఘోరం. ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కదా. మళ్ళీ అంటారు ఏమని, నిజమైన స్వతంత్రం ఎప్పుడు వస్తుందంటే ఆడపిల్ల అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటి ఒంటరిగా నడిస్తే మనకి అప్పుడు నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పేసి అంటారు కదా. అర్ధరాత్రి వరకు వద్దండి, పట్ట పగలు నడ్డవ్వండి చాలు. ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో. నీ ఇంట్లో పుట్టిన చెల్లెల్ని అక్కల్నే కాదు, బయట వాళ్ళని కూడా నువ్వు అలాగే చూడాలి. అదేవిధంగా నువ్వు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ రెస్పెక్ట్ ఇచ్చినాడే మనకి సమాజం అనేది బాగుంటుంది. చాలామంది ఆడపిల్లలకి తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు కదా, అమ్మ నువ్వు ఏ పని మీద వెళ్తున్నావో ఆ పని పూర్తి చేసుకొని చక్కగా ఇంటికి రావాలి, మన పరువు నిలబెట్టాలి, మన గౌరవ మర్యాదలు నిలబెట్టాలని చెప్తారు కదా. ఇదే విషయాన్ని అబ్బాయిలకి ఎందుకు చెప్పరు? అలాగే నేను అందరిని అనట్లేదు, కొంతమందిని.
నేను రీసెంట్గా చూశాను, నాకు దగ్గరలోనే కొంతమంది ఇంటర్మీడియటే intermediate first year second year చదివిన పిల్లలే సిగరెట్లు కాల్చుతున్నారు. ఈ వయసులో సిగరెట్స్ వాళ్ళకి నిండారా చూస్తే ఇరవై సంవత్సరాలు కూడా ఉండవు. మరి అటువంటి వాడు ఎందుకు పాడైపోయాడు చెప్పండి? నువ్వు చదువుకోవడానికి వచ్చావా, సిగరెట్లు కాల్చడానికి వచ్చావా నాకు తెలీదు. పోలే, ఎవడి జీవితం వాడిష్టం. ఆడిప్పుడు సిగరెట్లు కాల్చుకొని ఆడ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు, ఆడి భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నాడు. ఫ్యూచర్లో ఆడికి భవిష్యత్తే ఉండదు నిజంగా. కానీ ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయిని ఎంత, ఆ సిస్టర్ని అంత నరకం చూపించారు కదా, మరి ఇంకా అంత నరకం చూపించిన ఆ మహాతల్లి చివరి వరకు కూడా వాళ్ళతో పోరాడిందంట. వింటేనే కళ్ళల్లో నుంచి నీరు, ఒళ్ళు గగ్గురు పురిచే ఆ వింటుంటే రోమాలు నిక్కబడుస్తున్నాయి నిజంగా. అంత ఘోరంగా ఉంది. తన ఫొటోస్ చూసినా, వీడియోస్ చూసినా నాకైతే చూడ్డానికి కూడా మనసు రాలేదు. ఆ వీడియోస్ చూస్తే నాకు కళ్ళంట నీరు కూడా అసలు ఆగలేదు. అంత ఘోరంగా, అంత పెయిన్ఫుల్గా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక పాపనైతే కన్నాను కదండి. ఇలాంటి ఘోరాలు మన ఇండియాలో అయితే జరుగుతున్నాయి. అయితే కొన్ని కొన్ని దేశాల్లో అయితే ఇటువంటి పనులు చేసిన వాళ్ళకి చాలా కఠినమైన శిక్షలు ఉంటాయంట. కానీ మన దేశంలో లేవు. అయితే అందులో కొన్ని దేశాలు చెప్తున్నాను నేను. రేప్ చేసిన వాళ్ళకి శిక్షలు సౌదీ అరేబియాలో అంట వారంలోనే తల నరికేస్తారు. చైనాలో తలలో బుల్లెట్ దింపు చంపేస్తారు. ఖత్తర్లో తల నరికేస్తారు. ఈజిప్ట్లో ఉరిశిక్ష. మరి మన కంట్రీలో అందుకే అన్నారు that is our country అని. ఇది మనకి కఠినమైన శిక్ష లేకే కదా ఇటువంటివి. ఆడు అంత ధైర్యంగా చెప్తున్నాడు కదా, అవును నేను చేశాను, నాకు ఉరి శిక్ష వేసినా కూడా పర్వాలేదు అని. అంటే అన్నిటికీ తెగించేసి ఎలాగైనా చేద్దామనే కదా చేశారు కావాలని. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది ఆ అమ్మాయి పైన అఘాయిత్యం అయితే చేశారు. ఎంత ఘోరం అండి అది, ఎంత అన్యాయం అసలు. మళ్ళీ ఏమంటారు, మీ డ్రెస్సింగ్ స్టైల్ బాగోకే మాకు అని చెప్పేసి అంటారు. పోనీ ఆ అమ్మాయి డ్రెస్లో, ఆ సిస్టర్ డ్రెస్లో ఏమైనా మీకు అశ్లీలత ఏమైనా కనిపించిందా? ఏమైనా వల్గర్గా ఏమైనా కనిపించిందా? ఎంత నిండుగా ఉందండి ఆ తల్లి చెప్పండి.
ఎందుకు అలా చేశారు అంటే ఇది కొన్నాళ్ళు అలాగే ఉంటుంది. ఇప్పుడు అందరూ రోడ్లు ఎక్కేసి we want justice, we want justice అంటున్నారు కదా. మనకి జస్టిస్ జరిగేది ఎప్పుడు? ఇది మళ్ళీ కొన్ని రోజుల్లో ఈ కేసు అనేది కనుమరుగు అయిపోద్ది, లేదా ఉరి శిక్ష చేసి ఏదో ఏదో ఒకటి చేసి అయిపోద్ది. తర్వాత ఇలాంటి వాళ్ళు రారని మనకి గ్యారంటీ ఏది? గ్యారంటీ అయితే లేదు కదా. ఇలాగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, ఇటువంటి శిక్షలు పడుతూ ఉన్నాయి. అలాగే యథాతథంగా మళ్ళీ ఇలాంటి దరిద్రాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. మనకి కరెక్ట్గా ఎప్పుడు దీనికి ముగింపు జరుగుతుంది అనేది తెలియట్లేదు. ఆ పైన ఆ దేవుడే చూడాలి. ఎందుకో బాధ అనిపించిందండి, నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక తల్లిగా, ఒక ఆడపిల్లని కన్న తల్లిగా, ఒక అమ్మగా నేనైతే చాలా చాలా బాధపడుతున్నాను. బాధపడే నాకు ఈ వీడియో అయితే చెయ్యాలనిపించింది. నాకైతే కళ్ళల్లో అయితే నీరు అస్సలు ఆగడం లేదు, అంత అయితే బాధ అంటే చెప్పలేను. అంటే ప్రతి ఒక్కరూ కూడా we want justice అంటున్నారు కదా, మనకి జస్టిస్ జరిగేది ఎప్పుడు? నాకైతే నమ్మకం అయితే లేదు జస్టిస్ జరుగుతుంది, మనకి న్యాయం జరుగుతుంది. పాపం నా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో, ఆ కడుపు కోత ఎవరు తీర్చగలరు చెప్పండి? మళ్ళీ వాళ్ళ బిడ్డను వాళ్ళకి తెచ్చి ఇవ్వగలరా? అంతంత డబ్బు పెట్టి తనను చదివించి, నా కూతురు ఒక పొజిషన్లో ఉండాలని చదివించి చదివిస్తున్న తల్లిదండ్రుల వేదన అంతా ఇంత కాదు. అటువంటి బాధ ఏ తల్లిదండ్రులకి కూడా రాకూడదని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఇదే. నాకు నోటి నుంచి మాటలు కూడా రావడం లేదు, అంత పెయిన్ఫుల్గా అయితే ఉంది. చాలామంది తను అంటే అనుకోవచ్చు, ఇప్పుడు తనదే తన వీడియోసే వస్తున్నాయి కదా, తన కోసం చూస్తే సబ్స్క్రైబర్స్ పెరగచ్చు, లేదంటే లైక్స్ వస్తాయి అని. లైక్స్ సబ్స్క్రైబర్స్ కాదండి కావాల్సి. బరువెక్కిన గుండెతో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా అంతగా మాట్లాడడానికి కూడా నా నోటి నుంచి అయితే అస్సలు మాటలు కూడా రావట్లేదు. అంత ఏ ఆడపిల్లకి కూడా, ఏ ఆడపిల్లని కూడా మీరు ఇలా చెయ్యొద్దు దయచేసి కూడా. మీ అక్కనో మీ చెల్లినో వాటెవర్ ఏదైనా అనుకోండి, ప్లీజ్ మీ ఇంట్లో మనిషిలాగే ట్రీట్ చేయండి. ఉంటాను, బాయ్.